Carpet area అంటే ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఒక ఫ్లాట్ కొనడానికి వెళ్ళారు, బిల్డర్ చెప్పిన SFT 1200 SFT ఉంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే 800 SFTనే ఉంది. బిల్డర్ ఏమైనా మనల్ని మోసం చేస్తున్నాడా? దీని వెనకాల ఉన్న మతలబ్ ఏంది? Carpet area అంటే ఏంటి? బిల్డప్ ఏరియా అంటే ఏంటి? super built up area అంటే ఏంటి? అసలు బిల్డరు ఎలా ఛార్జ్ చేస్తాడు? ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఫ్లాట్లో మనం ఎంతవరకు నడవగలమో దాన్ని Carpet area అంటారు. ఇంకోలాగా చెప్పాలి అంటే కార్పెట్ని మన ఫ్లాట్లో ఎంతవరకు పరవగలమో దాన్ని కూడా Carpet area అంటారు. ఇప్పుడు Carpet area 800 SFT ఉంది అనుకుందాం. ఇప్పుడు బిల్డప్ ఏరియా తీసుకుందాం. బిల్డప్ ఏరియా అంటే ఏంటి? ఇంటర్నల్ వాల్స్, ఎక్స్టర్నల్ వాల్స్ రెండూ కలిపి బిల్డప్ ఏరియా అని అంటారు. So internal walls and external walls రెండు కలిసి 150 SFT ఏరియాలో ఉన్నాయి అనుకుందాం. 800 + 150 950 SFT అవుతుంది. ఇప్పుడు ఈ ఏరియాకి super built up area add చేద్దాం. ఇందులో corridor, lift, staircase, watchman room అంటే కామన్గా వచ్చేవి అనమాట. అపార్ట్మెంట్లో అందరూ వాడుకోవడానికి వచ్చినవి సూపర్ బిల్డప్ ఏరియా అంటారు. అదొక 250 SFT అనుకుందాం. 800 + 150 built up area, 250 super built up area, 1200 SFT అవుతుంది. మీరు ఒక ఫ్లాట్ చూడడానికి వెళ్తే అందులో మీరు ఉండబోయేది 800 SFT మాత్రమే. రిమైనింగ్ 30-35% built up area, super built up area కింద వెళ్ళిపోతుంది. కానీ బిల్డర్ మాత్రం 1200 SFT అని ఫ్లాట్ని అమ్ముతారు. రియల్ ఎస్టేట్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం హైదరాబాద్ ప్రాపర్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.